కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూనే ఉంటాం. ఇది ఒక కొత్త ఉత్సాహం, కొత్త ఊపిరి, కొత్త ఆలోచన. ఎందుకంటే పోరాడి సాధించుకున్నది స్వాతంత్రం, ఊరికే రాలా ఇది. ఈ స్వేచ్ఛావాయువులు అనేది ఎందరో మహానుభావుల పోరాట ఫలితం, త్యాగాల ఫలితం, వారందరి కృషి ఈ రోజున మనల్ని స్వేచ్ఛావాయువులు పీల్చుకునే దిశగా గణతంత్ర రాజ్యంగా విరాజిల్లుతున్నటువంటి ప్రపంచ దేశాల్లోనే ఒక అగ్రదేశంగా విరాజిల్లుతున్నటువంటి పరిస్థితుల్లోకి ముందుకు తీసిపోయింది. ఈ రోజున కదిరి నియోజకవర్గంలో ఈ మున్సిపాలిటీలో చేస్తున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ శుభ కార్యక్రమంలో ఒకటే కోరుకుంటున్నాం ఈ వేదిక మీద నుంచి, అవినీతికి దూరంగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇది మరీ అన్ని స్థాయిల్లో కూడా భరించలేనటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. ఏదైతే మనం ఈ రోజున ఈ కదిరి మున్సిపాలిటీలో పూడిక తీస్తున్నామో కాలువల్లో, అంతే స్థాయిలో అవినీతిని కూడా వెలికి తీయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దాన్ని బయటకు తోసేయాల్సినటువంటి, సమాజం నుంచి బయటకు తోసేయాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని చెప్పేసి పిలుపునిస్తాను. ప్రతి ఒక్క పౌరుడు ఎప్పుడైతే విధిగా ఈ ఊరు నాది, ఈ ప్రాంతం నాది, ఈ రాష్ట్రం నాది, ఈ దేశం నాది అనే ఆలోచన వచ్చినప్పుడే దానికి దూరంగా మసలుకోగలుగుతామనే భావన ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ కూడా గుర్తెరగాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఒకటే పిలుపునిస్తున్నాం, ఈ నియోజకవర్గంలో ప్రజలకు కావచ్చు, అధికారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, అందరం కలిసికట్టుగా అవినీతికి దూరంగా ఉందాం, అవినీతి కార్యక్రమాలకు దూరంగా ఉందాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన బిడ్డలకు మనం ఇచ్చేటువంటి స్ఫూర్తి ఇది, మన బిడ్డలకు మనం చూపించే దావ ఇది అనే ఆలోచనతోనే ముందుకు పోదామని చెప్పేసి కూడా అందరికీ కూడా పిలుపునిస్తూ, మరొకసారి మున్సిపాలిటీలో ఈ అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ సిబ్బందికి, అదే రకంగా కౌన్సిలర్లకి, చైర్పర్సన్కి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.